Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి, పలమనేరు, భాగేపల్లి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ మూడు మార్కెట్లో చూసుకున్నా కూడా 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఇంచుమించు ఈ మూడు మార్కెట్ల ధరలు అయితే ఒకే రకంగా పలికాయి, పెద్ద మార్పు అయితే ఏం లేదునా. వడ్డీపల్లి థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. వడ్డీపల్లి ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్లు 100 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే పలికిందిన. ఇక పలమనేరులో 15 కిలోల థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. సెకండ్ క్వాలిటీలో 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ఫస్ట్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక బాగేపల్లిలో చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు 15 కిలో బాక్సులు 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికింది. 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ఫస్ట్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయినా. ఈ థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు, ఫస్ట్ క్వాలిటీలు మూడు మార్కెట్లోనూ ఇంచుమించుగా 10 రూపాయలు అట్లు అలాగో ఇలాగో అయితే ఒకే రేట్లు పలికాయినా. ఈ థర్డ్ క్వాలిటీలు వచ్చి 10 rupees to 60 rupees, second quality 60 rupees to 100 rupees, first quality 100 rupees to 160, 170 ఈ రేట్లు అయితే పలకడం జరిగింది. వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 210 రూపాయలు అయితే ఒక టాప్ రేట్ పడింది అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది నిజమే కాదు కానీ అది కూడా డౌట్గా చెప్పాడు. 210 రూపాయలు వడ్డీపల్లి టాప్ రేటు. పలమనేరు 160 రూపాయలు టాప్ రేట్ అని చెప్పారన. ఇక బాగేపల్లి అయితే 200 టాప్ రేట్ అయితే పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.